ఎన్నో తరాలుగా మన ఊర్లల్ల మహిళలు వాళ్ల గోడు వినిపించుకోలేక గొంతుకలు మూగబోయినాయి. వాళ్ల శక్తిని పూర్తిగా ఉపయోగించలేక ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు. కాని ఎన్నడూ అలసట ఓటమి ఎరుగని మహిళలు మార్పు కోసం ఎదురుచూస్తూనే ఉన్నారు. ఇక్కడ ధర్మసాగరంలో విజనరీ లీడర్ konda vishweshwar reddy గారు తన తల్లి జయంతి సందర్భంగా స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్ ద్వారా మహిళలకు సాధికారత కల్పిస్తామని ప్రమాణం చేశారు.
నేను ఎప్పుడు చూసినా నా ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే గ్రామాలలోనే ఉద్యోగం సృష్టించాలి. అందుకే నేను ఆటోమేటిక్ స్టిచ్చింగ్ మిషన్స్, కుట్టు మిషన్స్ పదిహేను తెప్పించి నేను ధర్మసారం గ్రామంలో పెట్టించినాను. అది మా సొంత గ్రామం.
శిక్షణతోనే ఆగకుండా మహిళలు కుట్టుపని, ఇస్త్రీ చేయటం, అధిక మొత్తంలో ఆర్డర్లను తీసుకుని విజయవంతంగా పనిచేస్తున్నారు. ఈ పనుల వల్ల మహిళలకు అదనపు ఆదాయం చేకూరుతోంది. అలా వారి జేబుల్లో డబ్బు, జీవితంలో మార్పుతో సంతోషాలు నిండాయి. రండి, చూడండి మన మహిళల పనులను, శక్తి సామర్థ్యాలను, వారి విజయగాథలను. మన విజనరీ లీడర్, మహిళలకు శక్తినిచ్చే ధైర్యం గల లీడర్, మహిళల జీవితాల్లో మార్పును తెచ్చిన దిల్లున్న లీడర్, మహిళల అభివృద్ధికి పనిచేసిన మన konda vishweshwar reddy గారికి మద్దతు తెలుపుదాం. కమలం పువ్వుకే ఓటేద్దాం.
మోడీ మళ్ళీ వస్తారు, konda vishweshwar reddy గెలుస్తారు.